Hello అండి, very good morning. T G E A P CET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒకవేళ మీరు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో దాంట్లో మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా గైడెన్స్ కావాలంటే కూడా మనకి ఈ ఛానల్లో ఫ్రీగా ఉంటుంది. In case personalized guidance and counselling కావాలి వెబ్ కౌన్సిలింగ్ టైంలో ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే మీ ర్యాంక్ని బట్టి ఏ కాలేజీలో సీట్ రావచ్చు, ఏది తీసుకుంటే బాగుంటుంది, వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా అఫ్ కోర్స్ మనకి యూట్యూబ్ ఛానల్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. బట్ స్టిల్ మీకు ఇంకా పర్సనల్గా మీకు కస్టమైజ్డ్గా కావాలి, మీ ర్యాంక్ని బట్టి కేటగిరీ, జెండర్ ఇట్లాంటి వాటిన్నింటిని బేస్ చేసుకొని ఏది తీసుకుంటే బాగుంటుంది, ఆప్షన్స్ ఎలా పెడితే బాగుంటుంది, ఇలాంటి సర్వీస్ ఏమైనా కావాలనంటే కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది విత్ ఫీజ్ అనమాట. కొంత ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇన్ కేస్ అలాంటి సర్వీస్ ఏదైనా కావాలనంటే మీరు కింద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాము. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు డీటెయిల్స్ ఏంటి అని అంటే కొన్ని న్యూస్ పేపర్స్లో మనకు వచ్చిన వార్త, ఈ ఫీజు అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ ఫీజులు అనేవి రివైజ్ చేయడం జరుగుతుందన్నమాట. టీఏఎఫ్ఆర్సీ అని ఒక కమిటీ ఉంటుంది. సో ఆ కమిటీ ఈ ఫీజులు అంటే కాలేజ్ వాళ్ళు అప్లై చేసుకోవాలి, మా మా కాలేజీలో ఈ సంవత్సరం ఫీజులు ఇంత పెంచాలి అంత పెంచాలి అని వాళ్ళ త్రీ ఇయర్స్ డేటా అంతా కూడా ఆడిట్ చేసిన డేటా అంతా ఏదైతే ఉంటుందో ఈ అకౌంట్స్కి సంబంధించి, సో ఒక స్టూడెంట్ మీద ఎంత స్పెండ్ చేస్తున్నారు ఎవ్రీ ఇయర్, ఇట్లాంటివి అంటే ఖర్చు ఎంత అవుతుంది, ఇట్లాంటివన్నీ కూడా డీటెయిల్స్ ఆడిటర్ రిపోర్ట్ ఒకటి సబ్మిట్ చేస్తారు కాలేజ్ వాళ్ళు. సో ఆ టీఏఎఫ్ఆర్సీ కమిటీ ఏం చేస్తుందనంటే అవన్నీ క్రాస్ చెక్ చేసి సో వాళ్ళకి ఫీజు ఎంత పెంచాలి, సో కాలేజ్ వాళ్ళు కూడా అడుగుతారు మాకు ఇంత పెంచాలి అంత పెంచాలి అని అడుగుతారు. బట్ దానికి సంబంధించి వీళ్ళు ఈ కమిటీ ఏం చేస్తుందనంటే సో ఇంత పెంచొచ్చా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేసి ఒక ఫైనలైజ్ చేసి ఇస్తారనమాట ఒక ఫీజుని. సో ఆ ఫీజుని మళ్ళీ ఈ కమిటీ ఫైనల్ చేసిన ఫీజుని హై లెవెల్ కమిటీ ఇంకోటి ఉంటుంది, ఆ కమిటీ వాళ్ళు చూసి అసలు ఇంత పెంచాలా వద్దా, ఎందుకు పెంచాలి, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో దానికి సంబంధించిన మీటింగ్ నిన్న జరిగింది కాబట్టి దాంట్లో ఈ ఆ కమిటీ వీళ్ళని అంటే టీఏఎఫ్ఆర్సీని క్వశ్చన్ చేసిందనమాట, ఇంతగానం ఎందుకు పెంచాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ కొన్నిట్లో సెవెంటీ పర్సెంట్ పెంచమని అడిగితే వీళ్ళు ఈ టీఏఎఫ్ఆర్సీ కమిటీ పెంచడం జరిగిందనమాట. సో అంతగానం ఎందుకు పెరిగింది, దాంట్లో అంత ప్రత్యేకత ఏముంది అనేసి క్వశ్చన్ చేశారనమాట. సో ఆడిటర్ ఇచ్చినంత మాత్రాన, రిపోర్ట్ ఇచ్చినంత మాత్రాన మనం గుడ్డిగా నమ్మడానికి లేదు. సో సో అదే అది నిజమా కాదా అంటే వాళ్ళు ఇంత స్పెండ్ చేస్తున్నాము అని చెప్పారు కదా, మరి అంత నిజంగా స్పెండ్ చేస్తున్నారా లేదా అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా కొన్ని కాలేజీల్లో అసలు ఒక్క రూపాయి కూడా పెంచమని అడగలేదు, వీళ్ళు పెంచలేదు. సో కొన్ని కాలేజీల్లో thirty five thousand forty five thousand అట్లానే ఉందన్నమాట. సో మరి అలాంటి కాలేజీల పరిస్థితి ఏంటి? అలాంటి కాలేజీలు నిజంగా నాణ్యమైన విద్యను అందిస్తున్నారా లేదా పిల్లలకి ఏంటి అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట. అంటే లేకపోతే మరి కాంప్రమైజ్ అయ్యి ఆ థర్టీ ఫైవ్ థౌజండ్కి తగ్గట్లుగానే వాళ్ళు నాణ్యత లేని స్టడీ వాళ్ళకి అందిస్తున్నారా అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగిందనమాట. సో అక్కడ చూస్తేనేమో టాప్ కాలేజెస్లోనేమో హై ఫీజులు అనమాట, ఈ లో కాలేజెస్లోనేమో ఇలా ఉంది. మరి దీనికి దానికి డిఫరెన్స్ ఇంత డిఫరెన్స్ ఉంటే అసలు ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న వస్తుందన్నమాట. సో ఇది ఇంకొక న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఐటమ్ అనమాట. ఇంజనీరింగ్ ఫీజు రెండు పాయింట్ ఐదు లక్షలు, రెండున్నర లక్షలు అని అంటే మరి నెక్స్ట్ త్రీ ఇయర్స్కి మళ్ళీ రివైజ్ చేయాలి కదా, మరి అప్పుడు ఐదు లక్షలు చేస్తారా అన్నట్టుగా క్వశ్చన్ చేశారు. సో ఈ విధంగా అయితే మనకి ఈ ఫీజులకు సంబంధించి ఇలా ఈ జరుగుతూ ఉంది. అయితే దీన్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసి మళ్ళీ రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని చెప్పేసి టీఏఎఫ్ఆర్సీకి ఈ హై లెవెల్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో ఆ కమిటీలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణా, సాంకేతిక విద్యా కమిషనర్ శ్రీ దేవసేన, ఉన్నత విద్యా మండలి అధ్యక్షుడు ఆచార్య బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారనమాట. సో వీళ్ళంతా కలిసి ఆ టీఏఎఫ్ఆర్సీకి మళ్ళీ ఒకసారి రివైజ్ చేసి, అంటే క్రాస్ చెక్ చేసి మళ్ళీ ఇంకొక రిపోర్ట్ తీసుకొని రండి, అప్పుడు మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దామని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఫైనల్గా ఇక్కడ చూడండి, ఫీజులతో ప్రస్తుత ఫీజులతో పోలిస్తే, అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ వరకు ఉన్న ఫీజులతో పోల్చుకుంటే ముప్పై శాతానికి మించి పెంచేది లేదన్నారు. సో ఈ హై లెవెల్ కమిటీ ఏదైతే ఉందో, సో ముప్పై శాతం అంటే లాస్ట్ ఇయర్ వన్ ల్యాక్ ఉందనుకోండి, ఈ సంవత్సరం ఒక ముప్పై మ్యాక్సిమం ముప్పై వేలు అంటే లక్ష ముప్పై వేలు అవుతుంది, అంతే తప్ప అంతకు మించి ఇంకా పెంచడానికి ఛాన్స్ లేదు, మేము ఇవ్వము ఛాన్స్ అనేసి అంటున్నారు. ఎఫ్ఆర్సి ప్రతిపాదిత ఫీజులను సవరించాలని టీఏఎఫ్ఆర్సి కమిటీ ఏదైతే ఇప్పుడు సబ్మిట్ చేసిందో ఆ రిపోర్టు, ఫీజులు ఇంత ఇంత పెంచాలి కాలేజీల్లో అని ఫీజు ఏదైతే సబ్మిట్ చేసిందో దాన్ని మళ్ళీ రివైజ్ చేసి కరెక్ట్ చేసి ఇవ్వాలి. కొత్త జాబితా సిద్ధమైతే మళ్ళీ సమావేశం నిర్వహించి ఖరారు చేస్తామని యోగితా రాణా పేర్కొన్నారు. సో ఇదండి మరి ఈరోజు సంబంధించిన అప్డేటు. ఇంకా మనకి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వచ్చినప్పుడల్లా మీకు వీడియో చేసి పెడుతుంటాను. అదేవిధంగా మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా కూడా ఇమీడియట్గా ఇన్ కేస్ వీడియో చేయలేని టైం ఉంటే, టైం లేకపోతే చేయడానికి టైం లేకపోతే మీకు గ్రూప్లో పోస్ట్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.